మంచిమాట. మనందరికీ తెలిసిన విషయాలే అయినా అప్పుడప్పుడు పునశ్చరణ చేసుకుంటూ ఉంటే ఆ మంచి లక్షణాలు మనం మన నిత్య జీవితంలో ఆచరించగలం. అందుకే కొన్ని మంచి మాటలు ఇప్పుడు విందాం.
ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అది మనకందరికీ ఎంతో అవసరమైంది. అదే మనశ్శాంతి. గాలి, నీరు, నిప్పు, ఆహారం, నిద్ర మనిషికి ఎంత ప్రధానమైనవో మనశ్శాంతి కూడా అంతే ప్రధానమైనది. ధనం, పదవి, కీర్తి ఇలాంటివి ఎన్ని ఉన్నా మనశ్శాంతి లోపిస్తే ఆ జీవితం దుర్భరం. ఎంత అంగబలం ఉన్నా ఒంటరితనం అనుభవిస్తున్నట్లు ఉంటుంది ఈ మనశ్శాంతి లేకపోతే. బంధుమిత్రులు అంతా పలకరిస్తూనే ఉంటారు, అందరి మధ్య మనం ఉన్నట్లే ఉంటుంది. అయినా ఆ మనిషికి ఆనందం ఉండదు మనశ్శాంతి లేకపోతే. మనశ్శాంతి బయట నుంచి లభించేది కాదు, మనకు మనంగా దాన్ని హృదయంలో ఆవిష్కరించుకోవలసిందే. బుద్ధి నియంత్రించిన విధంగా మనసు గనక మసలుకోగలిగితే మనశ్శాంతి మన చేతికి అందినట్లే. మనిషి బ్రతికినంత కాలం శాంతి ఆనందాలను సహజంగానే కోరుకుంటాడు. అవి అంత తేలికగా లభించేవి కావు. కోరికల్ని ఎంతగా తగ్గించుకుంటే అంతగా శాంతి లభిస్తుంది. ప్రలోభానికి, వ్యామోహానికి, ఆకర్షణకు దూరంగా ఉంటే శాంతి మన చెంతకు వస్తుంది. కోరుకోగానే దొరికేది కాదు కదా శాంతి, కొనుక్కునేది కాదు కదా శాంతి. మనశ్శాంతి మన ఆలోచన, మన మాట, మన ఆచరణ పైన ఆధారపడి ఉంటుంది. ధర్మబద్ధమైన ప్రవర్తన పైన అది ఆధారపడి ఉంటుంది. సాటివాడికి ఒక మంచి సూచన, సలహా ఇవ్వడం, ఉపకారం చేయడం ఇటువంటిది ఏదైనా చేస్తే ఎంతో ఆనందం, తృప్తి కలుగుతుంది. అదే మనశ్శాంతికి మార్గం. దీనులను, దివ్యాంగులను ఆదుకోగలిగితే అసలైన మనశ్శాంతి కలుగుతుంది. నిరంతర శ్రమ, సమయ పాలన, వివేకం, విచక్షణ, సత్సాంగత్యం, ప్రవచన శ్రవణం, భగవత్ చింతనం ఇవన్నీ శాంతిని చేకూరుస్తాయి. కన్నవారిని సేవించడంలో బిడ్డలు పొందే ఆనందం అనుభవైక వైద్యమైనది. భార్య, పిల్లలు, తోబుట్టువులు అందరి పట్ల యథోచితంగా బాధ్యతలు నిర్వర్తిస్తూ అందరిలో ఆనందం చూస్తూ పొందే మనశ్శాంతికి ఎవ్వరూ విలువ కట్టలేరు. శ్రీరాముడు పితృవాక్య పరిపాలనలోనే ఆనందాన్ని పొందాడు. ధర్మరాజు ధర్మంగా ఉండడంలోనే ఆనందం పొందాడు. హరిశ్చంద్రుడు సత్యవాచక నిర్వహణలో శాంతిని పొందాడు. సీత, అనసూయ, సావిత్రి మొదలగు పతివ్రతలు అంతా ధర్మ ఆచరణలో ఎంత మనశ్శాంతిని పొందారో వర్ణించలేం.
పండితుడికి ప్రవచనం చేయడంలో, కళాకారుడికి ప్రేక్షకులను శ్రోతలను ప్రసన్నం చేసుకోవడంలో, అధ్యాపకుడికి విద్యాబోధన చేయడంలో, దానశీలికి పాత్రోచిత దానం చేయడంలో, సంఘ సంస్కర్తలు, నాయకులు ఇటువంటి వారికి సమాజ సేవ చేయడంలో కలిగే ఆనందం, మనశ్శాంతి చెప్పలేనటువంటిది. మనసు అనే కోతి మోహం అనే అడవిలో సంచరిస్తోంది. డబ్బు, కోరికలు అనే చెట్టు కొమ్మలపైన ఎగురుతూ ఉంది. ఆ కోతిని ఆధీనంలో ఉంచుకునే శక్తిని ప్రసాదించు ప్రభు, అప్పుడు నాకు మనశ్శాంతి లభిస్తుంది అని ఒక మానవుడు వేదన చెందాలి. మనశ్శాంతికి ఈ వేదనలోనే మార్గం కనిపిస్తుంది. ఇతరులకు శాంతినివ్వడంలో కలిగే సంతోషమే మనశ్శాంతికి నాంది. కామ క్రోధ లోభాలను దూరం చేసుకోగలిగితేనే మనశ్శాంతి సుసాధ్యం. సత్వగుణం, సంస్కారవంతమైన ప్రవర్తన మనస్సుకు శాంతిని ఇస్తాయి. గాలి కనిపించకపోయినా ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే సహాయం ప్రచారం కాకపోయినా సంతోషాన్ని, శాంతిని ఇస్తుంది. శక్తినిచ్చేది ధనం కాదు, శక్తినిచ్చేది ఆత్మ సంతృప్తి, అదే శాంతి. మన ఆత్మస్థైర్యమే మనకు మనశ్శాంతిని ఇస్తుంది. సుఖదుఖాలను సమానంగా సంభావించుకున్నప్పుడు ఆత్మస్థైర్యం తనంతట తానే మన మనసును ఆక్రమిస్తుంది. దూషణ భూషణ తిరస్కారాలకు అతీతమైన ఆలోచన దృక్పథం మనమందరం అలవర్చుకోవాలి. త్రికరణ శుద్ధితో జీవన ప్రస్థానం కొనసాగించిన వాడిని మనశ్శాంతి నీడలా వెన్నంటే ఉంటుంది. అదే ఆరోగ్య ప్రదాయిని. ఈనాటి పరిస్థితులు, వాతావరణం, జీవన విధానం, కుటుంబ వ్యవస్థ, ఉద్యోగ వ్యాపార విషయాలు ఇవన్నీ మనశ్శాంతిని పొందడానికి అవరోధాలుగా ఉంటున్నాయి. ఇటువంటి పరిస్థితులలో మనశ్శాంతిని పొందడం ఒక పెద్ద విద్యతో సమానమైపోయింది. ఆ విద్యను నేర్చుకుని అలవర్చుకుని అందరూ ఆనందంగా ఉండాలి అని ఆ దైవనామ స్మరణతో మనమందరం మనశ్శాంతిని పొందాలి అని కోరుకుంటున్నాం.